Sairam. బావి చాలా లోతుగా ఉంది, కింద రాయి ఉందిరా బాబు, దూకితే అక్కడ తగులుతుంది, చాలా కుషగా ఉంది, దూకమాకు అని చెప్తారు. అంటే నేను దూకాను, నాకు తగిలింది కాబట్టి నీకు చెప్తున్నాను. అబ్బాయి ఏం లేదు, అలాంటిది ఏం లేదు అక్కడ, నేను నమ్మను అంటే దూకుతా కానీ తెలియదు నీకు అక్కడ. నేను దూకాను, అనుభవించాను కాబట్టి నీకు చెప్తున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా అనుభవం ఉన్న వాళ్ళు చెప్తే నమ్ముతారు. నేను కూడా ఒకప్పుడు అసలు వాస్తు అనేది నమ్మలేదు. వాస్తు అనేది సబ్జెక్ట్ తెలిసిన తర్వాత, దాన్ని పాటించిన తర్వాత నేను బాగుపడ్డాను. తర్వాత ఇప్పుడు కన్సల్టెంట్ అయిపోయాను. ఎంతోమందికి చెప్తున్నాను, ఎంతోమంది బాగుపడుతున్నారు. నేను చెప్పిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాగుపడ్డారు. అట్నుంచి వచ్చేవాడు అక్కడ ఏదో ఉంది అని చెప్తే నమ్మాలి, లేకపోతే మనం వెళ్ళి చూడాలి, చూస్తే తెలుస్తుంది. అంతేగాని అది లేదు అంటే ఎలా? అతను అట్నుంచి వచ్చాడు కాబట్టి చెప్తున్నాడు అక్కడ ఉంది అని. ఏదైనా తెలియనంత వరకు తెలీదు, తెలిస్తే తెలుసుకోవాలని ఉంటే తెలుస్తుంది. అమ్మ చెప్తుంది నాన్నరా బాబు అని, పెద్దగా అయ్యాక మనం నాన్న నాన్న అంటాం. వీడు నానా కాదా అంటే మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలి, అయితే తెలుస్తుంది. నమ్మకం పైనే ఆధారపడి ఉంటుంది అంతా కూడా. లేకపోతే తెలుసుకోవడంలో కూడా తప్పేం లేదు, తెలుసుకుంటే తెలిసిపోద్ది. కానీ ఊరికే లేదు అనడం, వాదించడం కంటే కూడా ఒకసారి ఉందా లేదా, అవునా కాదా, నానా కాదా అంటే సైంటిఫిక్గా అర్థమైపోద్ది అది. అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా అంటే ఎక్కడున్నాడు? మనం ఏమంటాం, దేవుడు సర్వాంతర్యామి, అంతటా ఉన్నాడు, ప్రతి చోట ప్రతి వస్తువులో ఉన్నాడు. మనం ఏదైనా కొనుక్కొస్తే ఏం చేస్తాం, ముందు దానికి దండం పెట్టుకుంటాం, బొట్టు పెట్టి దండం పెట్టుకుంటాం. ఒక చెప్పులు తప్పించి గురువుల పాదాలకి చెప్పులు అన్నీ దండం పెట్టుకుంటాం మనం. కానీ మన చెప్పులు మాత్రం మనం దండం పెట్టుకోం, మిగతా ప్రతి వస్తువు కూడా దండం పెట్టుకుంటాం. అంటే మనం ప్రతి దాంట్లో దేవుని చూస్తున్నాం. దేవుడు ఎక్కడున్నాడు, కనబడతాడా అంటే దేవుడిని చూడడం రావాలి, ఆ మనోనేత్రం కావాలి. చూడడం వస్తే ప్రతి దాంట్లో ఉన్నాడు కాబట్టి తప్పకుండా కనబడతాడు. నాకు కనబడతాడు దేవుడు. నేను ధ్యానంలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు నాకు కనపడుతూ ఉంటాడు. కానీ నేను చెప్పను, నా పర్సనల్ అది.
ఈ రూమ్లో వైఫై ఉందా అంటే వైఫై ఉంది కదా, ఒక్కో దగ్గర సిగ్నల్ రాదు. మనం మోడెం కరెక్ట్గా అడ్జస్ట్ చేస్తే సిగ్నల్ అంతటా వస్తుంది. అబ్బాయి ఇక్కడ వైఫై అనేదే లేదండి అసలుకి అంటే వైఫై క్యాచ్ చేసే ఎక్విప్మెంట్ నీ దగ్గర ఉండాలి, లేదా ఆ ఎక్విప్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. వైఫై మనం చూడగలమా? చూడలేము. కానీ మెజర్ చేసే ఎక్విప్మెంట్ అంటూ ఉంది. ప్రతి చోట కూడా వైఫై ఉంది కదా ఇప్పుడు సైన్స్. సో మన దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్ కరెక్ట్ చేసుకోవాలి, లేకపోతే మోడెం కరెక్ట్ చేయాలి. సిగ్నల్ అప్పుడు కరెక్ట్గా వస్తుంది. అప్పుడు నీకు వైఫై ఉందా లేదా, నెట్ ఉందా లేదా అర్థమవుతుంది. ఊరికే చెక్ చేయకుండా నెట్ లేదు ఏం లేదు, అసలు వైఫై లేదు, ఆ సిగ్నల్ అంటూ లేదు అంటే ఎలా? It's a science ఉంది. అలాగే దేవుడు కూడా ఉన్నాడు, చూడడం రావాలి, ఆ మనోనేత్రం జాగృతం కావాలి. అందరికీ అవుతుందా? సాధన. సాధన చేసిన ప్రతివాడికి కనబడతాడు. ఉదాహరణకి సంపులో నుంచి నీళ్లు లాగే పంపు అనుకోండి, చిన్న పంపు, పెద్ద పంపులు కూడా ఉంటాయి. ఒక చిన్న పంపు ఎంత డెప్త్ నుంచి లాగుతుంది? ఒక సిక్స్ సెవెన్ ఫీట్ డెప్త్ నుంచి లాగుతుంది. కానీ అదే పంపు తీసుకెళ్ళి ఒక హండ్రెడ్ ఫీట్ డెప్త్ బోర్ నుంచి పంపు లాగమంటే లాగుతుందా? లాగదు కదా. అలా లాగడానికి వేరే పంపు అంటూ క్రియేట్ చేశారు కాబట్టి ఆ పంపే లాగుద్ది. అలాగే మనుషులు కూడా అలా క్రియేట్ అయ్యారు. హై క్యూబ్ ఎంతో అంతే, మరీ అంత హై క్యూబ్ లేని వాడికి అంత అర్థం అవ్వాలంటే అవ్వదు. మనం ఎలా పంపు క్రియేట్ చేసామో మనం కూడా దేవుడు అలా మనల్ని అలా క్రియేట్ చేశాడు. అంత హై క్యూబ్ ఉంటేనే అవన్నీ కూడా మనకు కనబడతాయి. అందుకే అన్నారు ముందు మనం ఏంటో తెలుసుకోమన్నారు. అంటే మన హై క్యూబ్ ఏంటి, మన అర్హత ఏంటి తెలుసుకుంటే దాన్ని బట్టి సాధన అని సంభవం. మరి దేవుడు ఒకటే అంటారు కదా, మరి ముక్కోటి దేవతలేంటి? కరెక్టే, ప్రైమ్ మినిస్టర్ మోడీ ఒక్కడే కదా, కానీ central ministers, state ministers, departments, staff, collectors, I P S, I P S officers, commissioner, డిఐజీసీలు అందరూ ఉన్నారు కదా. కానిస్టేబుల్ నుంచి లాస్ట్ ఆఫీస్ బాయ్ వరకు ఉంటారు. సో పని సులువుగా అవడానికి డిపార్ట్మెంట్స్ అన్నీ వేరే వేరేగా ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా, ప్రతి పని కూడా మోడీ ఒక్కడే, ప్రైమ్ మినిస్టర్ ఒక్కడే చేయలేడు కదా. డిపార్ట్మెంట్స్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అంటే పని ఈజీగా అవ్వడానికి.
ప్రతి ఒక్కరు కూడా ఆ లెవెల్కి వెళ్ళి అప్రోచ్ అవ్వలేరు. ఆ పనిని బట్టి, లెవెల్ ఆఫ్ వర్క్ని బట్టి ఆ లెవెల్ మినిస్టర్స్ని అప్రోచ్ అవ్వచ్చు. చిన్న పని, చిన్న బిజినెస్ చేసేవాడు చిన్న చిన్న మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ వాళ్ళతో కలుస్తాడు. పెద్దగా బిజినెస్ చేసేవాళ్ళు హై ఆఫీసర్స్తో కలుస్తూ ఉంటారు. అలా మనకు ఈజీగా అవ్వడానికి ముక్కోటి దేవతలు ఉన్నారు. యాక్చువల్ పవర్ మాత్రం అక్కడే, ప్రైమ్ మినిస్టర్ లాగా. మరి స్వయంభూలు ఏంటి అంటే అమ్మా నాన్న లేకుంటే దేవుళ్ళు ఎలా వెలిశారంటారు. ఏలియన్స్. ఇప్పుడు పెద్ద పెద్ద దేశాలు యూఎస్ఏ వీళ్ళంతా కూడా కోట్లు ఖర్చు పెట్టి పైకి వెళ్తున్నారు స్పేస్లోకి. నాసాకి ఎన్నో సీక్రెట్స్ తెలుసు, కానీ చెప్పట్లేదు బయటికి. అక్కడ ఉన్నారు అంటే మనం పై వాళ్ళు అంటాం. ఆ రోజుల్లో కాస్త యక్షులు, కిన్నెర్లు, గంధర్వులు అనేవాళ్ళు. ఆ రోజుల్లో వాళ్ళకి భూలోకంలో ఉన్న వాళ్ళతో కాంటాక్ట్ అంటూ ఉండేది. It was high science. చాలామంది సైంటిఫిక్గా పుట్టారు. రాముడు సోలార్ ఎనర్జీతో, వాయుపుత్రుడు విండ్ ఎనర్జీతో, ఇలా. అంటే ఇప్పుడు కూడా అమ్మానాన్న లేకుండా, అవసరం లేకుండా, మగవాళ్ళు ఆడవాళ్ళు అవసరం లేకుండానే పిల్లలు కూడా పుట్టే రోజులు వచ్చాయి. అదంతా కూడా ప్రాసెస్లో ఉంది ఇప్పుడు. కొన్నాళ్ళకి అది సాధ్యపడుతుంది. ఒకప్పుడు మనకు అసలు ఈ టీవీ కానీ, సెల్ కానీ, వైఫై కానీ ఏది లేదు కదా. ఇప్పుడు అన్నీ ఉన్నాయి. అంటే టెక్నాలజీ ఇంప్రూవ్ అయిపోయింది. హై సైన్స్, త్రీ జీ వరకు వచ్చాం, ఫైవ్ జీ వరకు వచ్చాం. రేపు రేపు ఇంకా జీస్ పెరుగుతూ ఉంటాయి. అప్పుడు టెలిపోర్టింగ్ కూడా సంభవం. అప్పుడు మనకు కూడా ఆ పై వాళ్ళతో లింక్ ఏర్పడుతుంది. ఆ రోజుల్లో పై వాళ్ళతో లింక్ ఉండింది వీళ్ళకి. వాళ్ళు వచ్చేవాళ్ళు, ఇక్కడ వెలిసేవాళ్ళు, కొన్ని పనులు చేసి వెళ్ళిపోయేవాళ్ళు. ముందు ముందు మనకు కూడా వాళ్ళతో కమ్యూనికేషన్ అంటూ ఏర్పడుతుంది. అప్పుడు వాళ్ళు వస్తుంటారు ఇక్కడికి వచ్చి అలా వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు కూడా మనలో ఈ పాపులేషన్లో ఎంతోమంది మహానుభావులు, అంటే వాళ్ళకి తెలియదు అక్కడి నుంచి వచ్చామని. ఒక పర్టికులర్ మిషన్ పైన వస్తారు, ఆ పని చేసి వెళ్ళిపోతారు. వాళ్ళని ఏలియన్స్ అనవచ్చు మనం. ఏలియన్స్గా ఉండరు, మనలాగే ఉండి మనలో కలిసిపోతూ ఉంటారు. ఉదాహరణకి గాంధీ తాత, ఫాదర్ ఆఫ్ నేషన్, గోసి కట్టుకొని తిరిగి మనకు స్వాతంత్రం తెచ్చాడు. అంత అవసరం ఆయన గోసి కట్టుకొని తిరిగేంత సాక్రిఫైస్. భగత్ సింగ్ అలా వచ్చి అలా వెళ్ళిపోయారు త్యాగం చేసి. అలా ఎందరో మహానుభావులు. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే ఏలియన్సే అనవచ్చు, అలా పైనుంచి అలా వచ్చి కొన్ని పనులు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు కూడా మనలో ఎంతోమంది ఉన్నారు అలాంటి వాళ్ళు, మనకు తెలియదు.
సో తెలియంది తెలుసుకోవడంలో తప్పులేదు, కానీ ఊరికే లేదనడమే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. నాకు కనబడుతుంటాడు అప్పుడప్పుడు, కాస్త ధ్యానంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు నాకు కనబడతాడు, కానీ చెప్పను. చెప్తే పిచ్చోడి కింద జమ కడతారు కదా. సాయి రక్ష.